ప్రకృతి తనదైన ఒక విశిష్టమైనటువంటి పరిణామ క్రమానికి లోనై ముందుకు వెళ్తూ ఉంటుంది. అది మనం నిరంతరము ఒక ఫండమెంటల్ ట్రూత్ గా గుర్తుంచుకోవాలి. ప్రకృతి నిరంతరము తనదైన విశిష్టమైన నియమాలను అనుసరిస్తూ వెళ్తూ ఉంటుంది. ఇది ఆధ్యాత్మికతకు ఆధారమైనటువంటి స్థితి. గురుత్వాకర్షణ నియమానికి ఆధారం ఏమిటి అంటే పృథ్వీ ప్రతి వస్తువుని తన వైపు ఆకర్షించుకుంటుంది. ఇంకా ఆ సిద్ధాంతం మీద మిగతా అంతా డెవలప్ చేసుకుంటారు. విద్యుత్ యొక్క ఆధారమైనటువంటి సిద్ధాంతం ఏంటి అంటే light repels, positive positive repel చేసుకుంటాయి, నెగటివ్ నెగటివ్ రిపెల్ చేసుకుంటాయి. దానివల్ల ఏమవుతుంది, పాజిటివ్ నెగటివ్ అట్రాక్ట్ అవుతుంది అని మనకు తెలుస్తుంది. ఇది బేసిక్ ఫండమెంటల్స్. ఆధ్యాత్మికతకు ఫండమెంటల్ ఏంటి అంటే ఈ విశాల విశ్వము, కాస్మాస్. ఆ మాటని మీరు కాస్త జాగ్రత్తగా మనసులో గుర్తుంచుకోండి. నేను చాలా సార్లు దాన్ని వాడాల్సి వస్తుంది. ఈ కాస్మాస్ అంటే నా ఉద్దేశం పృథ్వీ గ్రహం మాత్రమే కాదు, మనం తల పైకెత్తి రాత్రిళ్ళు చూసేటటువంటి మిల్కీ వే, అందులో ఉండేటటువంటి గెలాక్సీస్, ధ్రువ నక్షత్రము, దాని చుట్టూ తిరుగుతున్నటువంటి సౌర కుటుంబాలు, ఈ పృథ్వీ గ్రహం మళ్ళా ఇంకొక మహాధ్రువానికి చుట్టూరా తిరుగుతూ ఉంటున్నటువంటిది అంతా కలిపి కాస్మాస్ అంటున్నాను. ఈ కాస్మాస్ ఒక విశిష్టమైనటువంటి నియమావళి ద్వారా జరుగుతుంది. అదే మన నిరంతరము గుర్తుంచుకుని ఆచరణలో పెట్టేటటువంటి సూత్రము. ఇది మనం మర్చిపోతే స్పిరిచువలిజంకి విలువ లేదు, స్పిరిచువలిజంలో మనం ముందుకు వెళ్ళలేము. ఇది గుర్తుంచుకోండి నిరంతరము. The entire cosmos is controlled by a very few laws. మూడే మూడు లాస్ ఉన్నాయి యాక్చువల్ గా. న్యూటన్స్ లా వాటికి ఎలాగైతే మనం the laws of motion అని చెప్పుకుంటామో, ఈ మొత్తము కాస్మాస్. ఈ కాస్మాస్ అంటే మీరు బ్రహ్మాండము అని గుర్తుంచుకోండి. I'm not talking about earth and sun and the planet, different solar systems. ఈ సోలార్ సిస్టమ్స్ దేన్ని కేంద్రీకృతం చేసుకుని రివాల్వ్ అవుతున్నాయో వీటి గురించి మాట్లాడుతున్నాను. కానీ ఇవంతా కూడా మూడే మూడు బేసిక్ టెనెట్స్ మీద ఆధారపడి ఉన్నాయి. ఆ మూడు టెనెట్స్ కనుక మనం గుర్తుంచుకోగలిగితే మన యోగులు, మహర్షులు, అవతార పురుషులు, సిద్ధ పురుషులు, అనేక మతాలు స్థాపించినటువంటి మతాచార్యులు వాళ్ళు చేసినటువంటి వాళ్ళ జీవితంలో మనం చూసేటటువంటి మనకి అనిపించేటటువంటి చమత్కారాలు, వాళ్ళు దాన్ని మిరకిల్స్ అనరు. They are all laws. African jungles లోకి ఎక్కడికో వెళ్ళిపోయి మనం టార్చ్ లైట్ తీసుకెళ్లి స్విచ్ వేస్తే లైట్ వస్తే వాడు గాభరా పడతాడు. వీడికి అతీంద్రియ శక్తులు ఉన్నాయి, అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి, ఇదేంటి అంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం అని. కానీ మీకు నాకు తెలుసు, it is a very simple law operated on electrical laws. అదేవిధంగా ఋషులు మహనీయులు మూడు బేసిక్ రిజల్ట్స్ మీద ఆధారపడి వాళ్ళు చమత్కారాలు చేస్తూ ఉంటారు. రిజల్ట్స్ అన్నాను నేను, లాస్ అనలేదు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఆ మాటలు. థియాసఫీలో especially it is real science. ఎందుకంటే ప్రతి వర్డ్కి కూడా చాలా డీప్ కన్నోటేషన్ ఉంటుంది. ఇందాక నేను చెప్పింది ఏంటి అంటే there are three laws అన్నా. ఇప్పుడు నేనేం చెప్తున్నాను, త్రీ రిజల్ట్స్ అంటున్నా. ఈ three results are based on the three laws. ఆ త్రీ రిజల్ట్స్ ఏంటో చూడండి. మొత్తము మానవ సమాజము పొలిటికల్ ఏరియాలో ఉన్న, ఫైనాన్షియల్ ఏరియాలో ఉన్న, ఎకానమిక్ దాంట్లో ఉన్న, in any field, botany, zoology, physics, chemistry, commerce, you name anything, ఇవన్నీ కూడా ఈ మూడు నియమాలు పాటించటానికే, లేకపోతే ఈ మూడు నియమాలను పాటిస్తూ మూడు రిజల్ట్స్, మూడు ఫలితాలు పొందటానికి కృషి చేస్తుంది. ఈ మూడు రిజల్ట్స్ ని బుద్ధుడి యొక్క జీవితంలో మనం గమనిస్తాం. ఏంటి మొదటిది, బుద్ధుడు అసలు కష్టం అంటే ఏంటో తెలియదు బుద్ధుడికి. అతని కష్టాలు అవి తెలిస్తే ఎక్కడ సన్యాసి అయిపోతాడో అని వాళ్ళ నాన్న అసలు అతని కష్టం తెలియకుండా పెంచాడు. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే వాళ్ళ తండ్రి చేసిన తప్పు అదేనేమో అనిపిస్తుంది. అసలు మామూలుగానే పెంచి ఉంటే అసలు ఈ గందరగోళం అయి ఉండేది కాదు. ఏంటి ఆయన తన జీవితంలో పదహారేళ్ల వయస్సు వరకు రోగం అంటే ఏంటో ఎరగడు ఆయన. ఆ రోజు ఒక ఫెస్టివల్ జరుగుతూ ఉంటే తన నగరంలో రాజు యొక్క అనేక ప్రికాషన్స్ తీసుకున్నప్పటికీ కూడా ఒక రోగగ్రస్తుడు కనిపిస్తాడు. మనము రోగగ్రస్తుని చూస్తూ ఉంటాం, కానీ బుద్ధుడికి ఒక అనుమానం వచ్చింది, నాకు కూడా రోగం వస్తుందా? ఈ అనుమానం ఆయనకి ఎందుకు వచ్చింది అంటే వాళ్ళ తండ్రి చేసిన తప్పు. అసలు ఆయనకి రోగం అంటే ఏంటో తెలియనేం లేదు. సడన్ గా ఎక్స్పోజర్ వచ్చేసరికి షాక్ వచ్చింది. మనం ఎంత అదృష్టవంతులో, మనకి సడన్ ఎక్స్పోజర్ లేదు. అంచేత మనం హైలీ కొకూన్ అయిపోయాం అన్నమాట. అంచేత మనకి ఎంత మంది రోగగ్రస్తుల్ని చూసినా we never worry about it. కానీ బుద్ధుడికి అనుమానం వచ్చింది, నాకు కూడా రోగం వస్తుందా? వస్తుంది సార్ అన్నాడు. సార్ అది ఫస్ట్ షాక్. సెకండ్ షాక్ ముసలితనం. ముసలవాడిని చూశాడు వణుకుతో, నేను కూడా ముసలాన్ని అవుతానా? అవుతాడు సార్. మూడోది చనిపోయిన వాడిని చూశాడు, శవాన్ని చూశాడు, నేను కూడా చనిపోతానా? Secret Doctrine, Isis Unveiled, Voice of Silence, Bhagavad Gita, Upanishads, ముఖ్యంగా Mandukya Upanishad, Bible, Quran, any literature on spiritualism, ఈ మూడింటిని అవాయిడ్ చేసేటటువంటి, ఈ మూడింటిని దాటగలిగేటటువంటి అద్భుత వైజ్ఞానిక రహస్యాలు అన్నది గుర్తుంచుకోండి. స్పిరిచువల్ లైన్ లో ఉన్నటువంటి వాడికి రోగాలు రాకూడదు. మరి అదేంటండి చాలా మంది స్పిరిచువల్స్ కి రోగాలు వస్తున్నాయి? I will talk about it later.
మొట్టమొదటి కండిషన్ ఏంటి అంటే ఆధ్యాత్మిక జగత్తులో ఫస్ట్ కండిషన్ ఏంటి అంటే మీకు రోగాలు రావు. The first result అది. దానికి పెద్ద ప్రూఫ్ ఏంటి అంటే where modern science fails we go to Baba. అంతవరకు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, జ్వరం వచ్చినా అది వచ్చినా. ఇంకా డాక్టర్లు ఎప్పుడైతే చేతులు ఎత్తేస్తారో ఇంకా ఎక్కడికి వెళ్తాం మనం? బాబాల దగ్గరికి. మరి బాబాల దగ్గరికి వెళ్తే నిజంగా రోగాలు తగ్గుతాయా మాస్టర్? భారతీయులుగా అనుమానం అక్కర్లేదు అనుకుంటాను నేను. You know that it is possible. Many many miracles cures are recorded. ముఖ్యంగా ఈ అవధూతల యొక్క జీవితంలో రోగ నివారణ శక్తి చాలా అద్భుతంగా ఉంటుంది. అవధూతలు అంటే Shirdi Sai is the best example of avadhuta. Venkaiah Swami ఈ అవధూత కల్టికి ఆది పురుషుడు ఎవడు అంటే మనం దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళిపోతాం. ఇంచేత రోగము రాకుండా రోగరహితమైనటువంటి జీవితము జీవించటానికి you come to spiritualism. దీని లా ఏంటి? The power of thought. ఆలోచనల యొక్క శక్తి నీకు ఎప్పుడైతే అర్థమవుతుందో నువ్వు రోగరహితుడు అయిపోతావు. సైకాలజీలో అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చినటువంటి వాళ్ళు, మంచం మీద పడుకొని కదలు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు, నిప్పు అది అంటుకుని అందరూ పరిగెడుతూ ఉంటే ఐదేళ్ల బట్టి ఆరేళ్ల బట్టి మంచం మీద నుంచి కదలకుండా ఉన్నటువంటి వాళ్ళు కదిలి పరిగెట్టారు అని మీకు అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. Go to any psychological journal. The power of thought. అంచేత స్పిరిచువలిజము, ఆధ్యాత్మికత ఏం నేర్పుతుంది మీకు అంటే how to utilize the power of thought. ఈ ఆలోచన శక్తిని మీరు ఎప్పుడైతే అలవర్చుకుంటారో దాని రిజల్ట్ ఏంటి అంటే రోగరహితమైనటువంటి జీవితము. రెండోది ఏంటి? ముసలితనం లేకుండా ఉండడం, ఓల్డేజ్ లేకుండా ఉండటం. ఓల్డేజ్ లేకుండా ఉండటానికి మనం ఉపయోగించుకునేటటువంటి పవర్ ఏంటి అంటే the power of desire, కోరికలు. సాధారణంగా ఇన్ ఆల్ గవర్నమెంట్ సర్వీసెస్ ఎంత కేపబుల్ వ్యక్తి అయినా sixty or fifty eight years retire. కానీ అదేంటో దేశాన్ని ఏలటానికి రిటైర్మెంట్ ఏజ్ లేదు. ఎయిటీ ఫోర్ ఇయర్స్ వచ్చినా నైన్టీ ఇయర్స్ వచ్చినా అండ్ they rule it. వాళ్ళకి చేతకాని వాళ్ళు నేను అంటలే. నేను అంటున్నది ఏంటి అంటే if you have the desire, old age is not a hindrance. Old age ఎప్పుడు హిండరెన్స్ అవుతుంది అంటే when you don't have a desire. అంటే స్పిరిచువలిజం మీకు ఇచ్చేటటువంటి రెండవ టూల్, రెండవ శక్తి ఏంటి అంటే the power of desire. ఈ రెండింటిని కలిపి మన థియోసాఫికల్ లిటరేచర్ లో దీన్ని కామ మనస్సు అంటాం. సాధారణంగా యోగాలో థాట్స్ ని డిజైర్స్ ని మనం వేరు చేయము. తర్వాత చెప్తాను నేను అది ఎందుకు అలా చేయము. నేను మాత్రం ఇవాళ నేను మీకు మూడు లాస్ ఇచ్చేస్తున్నాను, మూడు రిజల్ట్స్ ఇచ్చేస్తున్నాను. ఇంకా మీ ఇష్టం దీన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకోగలుగుతారో. First is the power of thought, thought power. ఈ థాట్ పవర్ ఏం చేస్తుంది మీకు?
రోగాలు రానివ్వదు. ఈనాడు సైన్స్ లో సైకోసోమాటిక్ మెడిసిన్ అని ఒక అతి స్పెషల్ అయిన బ్రాంచ్ ఉంది, స్పెషల్ పేపర్ కూడా ఉంది సైకోసోమాటిక్ మెడిసిన్ అని ఎండీలో. అక్కడ yoga is the special paper, yoga and meditation special paper గా ఎండి స్టూడెంట్స్ చెప్తున్నారు వాళ్ళు. అసలు సిలబస్ ఉంది. ఇది ఏంటి అంటే the power of thought. Psychosomatic medicine అంతా ఏం చెప్తుంది అంటే మీ ఆలోచనల వల్ల మీకు రోగాలు వస్తున్నాయి, ఆలోచనలు వచ్చేటటువంటి రోగాలు మందులతో తగ్గవు. ఈనాడు ప్రపంచాన్ని కబళించి వేస్తున్నటువంటి సైలెంట్ కిల్లర్ మూడు ఉన్నాయి, డయాబెటీస్, బీపీ అండ్ దాని కరోలర్ హార్ట్ అటాక్, క్యాన్సర్. ఈ మూడు కూడా మెడిసిన్ ఏం చెప్తుంది అంటే it is more because of wrong thinking attitude. ఆ ఆలోచనలో ఉండేటటువంటి రుణాత్మకత, the negative approach. దాన్నే మన భారతీయ సంస్కృతి కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు. దానివల్ల మీకు రోగాలు వస్తున్నాయి. అందుకే చిల్డ్రన్కి రోగాలు రావు. మీరు గమనించారో లేదో, ఎపిడమిక్స్ అవి వచ్చినప్పుడు మీరు డేటా అబ్జర్వ్ చేయండి, అబౌట్ నైన్టీన్ పీపులే ఎపిడమిక్ ఎక్కువ సరెండర్ అవుతారు. చిన్నపిల్లలు అసలు ఎపిడమిక్ కి అంత తొందరగా లొంగరు. దానికి ఒక కారణం ఏంటంటే అసలు వాళ్ళకి భయమే లేదు, వాళ్ళకి తెలియదు అసలు ఎపిడమిక్ అంటే ఏంటి, ఇది అంటువ్యాధి, దీన్ని ముట్టుకుంటే ఏమైపోతాం అనే ఆలోచన రాదు వాడికి. The power of thought కాస్త జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ రోగరహితమైనటువంటి జీవితం ఎలా పొందాలి, ఈ మూడు రోజుల్లో మనం నేర్చుకోబోతున్నాం. The voice of silence మిమ్మల్ని అక్కడికే తీసుకెళ్తోంది. రెండోది ఏంటి, the power of desire. The power of desire ఏం చేస్తుందంటే మీకు ముసల్తనం ఉండదు. ముసల్తనం అంటే I'm not talking about the body feature. జుట్టు తెల్లబడే టైంకు పడుతుంది, ఇప్పుడు పదహారేళ్లకి తెల్లబడిపోతుంది కనుక పదహారేళ్ల వాడిని ముసలాడు అనం కదా మనం. వాళ్ళ ఆలోచనని ముసలాళ్ళ కంటే ఇంకా నీరసంగా ఉండవచ్చు, వేరే. It is the fault of our education. The power of desire. ఈ పవర్ ఆఫ్ డిజైర్ ని స్పిరిచువలిజం లో ధ్యానము అంటాం. చాలా మందికి అది తెలీదు. ధ్యానము అంటే ఏమనుకుంటాం అంటే మనము ఆలోచన రహిత స్థితిలో ఉండటము అని. కానీ వాయిస్ ఆఫ్ సైలెన్స్, పతంజలి యోగ సూత్రాలు ఏం చెప్తాయి అంటే real meditation is utilizing the power of ధ్యాన. ఈ ధ్యానం వల్ల ఏమవుతుందని చెప్పాను, అర్థమైంది కదా. ముసల్తనం పోతుంది. ముసల్తనం అంటే ఏమిటి? నిష్త్రాణత. నాకు ఓపిక లేదు, నేను చేయలేను, చాలులే, అది ఉండదు. శరీరం ఎలా ఉంది, it doesn't matter. మూడవది కాంకరింగ్ డెత్, మృత్యురహితమైనటువంటి జీవితము. ఈ మృత్యురహితమైనటువంటి జీవితము యాజ్ అబౌవ్ సో బిలో అనే ప్రిన్సిపల్ మీద ఆధారపడి ఉన్నది. దాన్నే మన భారతీయ ఆధ్యాత్మికత పిండాండ బ్రహ్మాండ సమన్వయము ఉంటుంది. సైన్స్ మృత్యురాహిత్యాన్ని ఆల్మోస్ట్ పట్టేసుకుంది. సైన్స్ లో రెండు ఫార్ములాస్ ఉన్నాయి. The law of indestructibility of matter, ద్రవ్య నిత్యత్వ సూత్రము అని తెలుగులో చెప్తాము. Matter can neither be created nor destroyed. అలాగే ఇంకో సూత్రం ఉంది, energy can neither be created nor destroyed. అంటే మామూలుగా మన మామూలు భాషలో చెప్పుకోవాలి అంటే అది ఏం చెప్తోంది అంటే, పదార్థము సృష్టించలేము, శక్తిని సృష్టింపజేయలేము. అలాగే శక్తిని నశింపజేయలేము, పదార్థాన్ని నశింపజేయలేము. ప్రకృతిలో ఉన్నవి రెండే, ఉంటే పదార్థం అయినా ఉంటుంది, లేకపోతే శక్తి అయినా ఉంటుంది, మూడోది లేదు. ఇంకా పదార్థము నష్టం చేయలేకపోతే, మీరు శక్తిని నష్టం చేయలేకపోతే అసలు మీరు ఎలా చస్తారు? You cannot die. ఇంకా జరిగేది ఏంటి? ట్రాన్స్ఫర్మేషన్, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఎనర్జీ కానీ మ్యాటర్ కానీ, from one type of energy to another type of energy, from one type of matter to another type of matter మారిపోతూ ఉంటుంది. ఇది మీకు ఎప్పుడైతే అర్థమవుతుందో మీకు మృత్యు ఏమి బాధ పెట్టదు. ఎందుకంటే you know that you cannot die. ఇదే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. నువ్వు నేను కూడా కలిసి అనేక జన్మలు ఎత్తాము, నాకు ఆ జన్మల పరంపర అంతా తెలుసు, నీకు నాకు ఉన్నటువంటి లింక్ తెలుసు, నువ్వు మర్చిపోయావు, నీకు తెలీదు. అజోపి సన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మమాయయ. శ్లోకం మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. వాయిస్ ఆఫ్ సైలెన్స్ మీద చివర మళ్ళా I will concentrate on this shloka. అజోపి sun, అజోపి even though I'm unborn, అవ్యయాత్మ even though there is no destruction, అజోపి sun అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి sun even though I'm the master of the five elements, పంచభూతాలకి పృథ్వీ ఆపస్ తేజో వాయు ఆకాశాది ఐడెంటిటీ కూడా నేను కమాండర్ నైనా కంట్రోలర్ నైనా అజోపి సన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వాం అధిష్టాయ, అధిష్టాయ on the president of the ప్రకృతి, ప్రకృతిం స్వాం అధిష్టాయ సంభవామి ఆత్మమాయయ. ఈ ఆత్మమాయయ అనే మాయాశక్తే మృత్యురహిత స్థితికి తీసుకెళ్తుంది మిమ్మల్ని. ఎందుకంటే పిండాండ బ్రహ్మాండ సమన్వయంలో ఉపయోగపడేటటువంటి ఆ శక్తిని మాయా అంటాము. ఈనాడు మనం మాయా అనేటటువంటి పదాన్ని ఎలా వాడుతున్నాం? ఇల్యూజన్ గా వాడుతున్నాం. ఇల్యూజన్ గా వాడుతున్నాము అంటే అర్థం ఏంటి? ఎదురుకుండా మనకు కనిపిస్తున్నది సత్యము కాదు, దాని వెనకాతల ఉన్నది సత్యము. కానీ శంకరాచార్యుల వారి దగ్గర నుంచి, మన పురాణాలలో చెప్పబడేటటువంటి ఋషుల దగ్గర నుంచి, ఈనాడు ఉన్నటువంటి అనేక మతాలకి సంబంధించినటువంటి సాధకులందరూ కూడా ఉపయోగించేటటువంటి శక్తి పేరు మాయ. ఆ మాయా శక్తిని నువ్వు ఎప్పుడైతే ఉపయోగించుకోగలవో Suddenly you will realize that you cannot die. Djwhal Khul మహర్షి మృత్యు గురించి చెప్తూ ఓ విచిత్రమైనటువంటి మాట వాడతాడు. You die because you are habituated to die. యథోది మీకు చావటం అలవాటు అయిపోయింది, సిగరెట్ తాగటం అలవాటు అయిపోయాక ఎలాగైతే మీరు సిగరెట్ తాగటం అనే అనేటటువంటి అలవాటు అంత ఈజీగా మానుకోలేం కదా. అలాంటిది అనేక యోనులలో ప్రతి యోనిలోనూ కూడా చచ్చిపోవటం అలవాటు అయిపోయి ఆ అలవాటుకి బానిసలు అయిపోయి మీరు చచ్చిపోతున్నారు. లేకపోతే అసలు మీరు చావాల్సిన అవసరం లేదు. సీక్రెట్ డాక్ట్రిన్ లో మేడం blavetksy అద్భుతమైనటువంటి మాట రాస్తుంది, మీరు చదివారో లేదో. హోలీ ఆఫ్ హోలీస్ అనేటటువంటి చాప్టర్ లో బై చాంటింగ్ ఓం, ఓం ని ఉపయోగించుకుని గురువుల అనుగ్రహంతో నేను ఏడు సార్లు చచ్చి బతికాను. She died seven times, she was revived seven times. ఇష్టం ఉంటే she can go on being reviving like that. ఇది మూడు సూత్రాల ఆధ్యాత్మికత, అది గుర్తుంచుకోండి. There is nothing something other world in it. చాలా అపోహ ఏమైపోయింది అంటే స్పిరిచువలిజం ఎప్పుడు చేసుకోవాలంటే రిటైర్ అయిపోయాక, ఇంట్లో పిల్లలు మీరు ఎప్పుడు పోతారా బాబు, మీరు వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతే బాగుంది వీడు అనుకున్నప్పుడు కాదు, చదవలసిందే. మన పిల్లలకి నేర్పాలి. ఇది రోగరహితమైనటువంటి జీవితము, నిరంతరము ఉత్సాహపూరితమైనటువంటి జీవితము, అసలు చావు అంటే లెక్కలేనటువంటి జీవితము ఆధ్యాత్మికత మీకు ప్రసాదిస్తుంది. అది గుర్తుంచుకోండి. That should be the aim. మోక్షం కోసం, ముక్తి కోసం కాదు. మోక్షము ముక్తి వస్తే వస్తే, రాకపోతే రావు, I don't know. మా గురుదేవులు శ్రీరామ శర్మ ఆచార్య నిరంతరము మాతో ఒక మాట అనేవారు, ఏమిటో బాబు ఈ ముక్తి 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 అంటూ ఉంటారు అందరూ, I don't understand what this mukti is అనేవాడు. నా గురువుకి తెలియనప్పుడు నాకు తెలియదు కనుక దయచేసి నన్ను దాని గురించి తర్వాత క్లాస్ అయిపోయాక అదేం మాస్టర్ మీరు అలా అనేశారు, అసలు ముక్తి కోసం కాకపోతే ఆధ్యాత్మికత ఎందుకు, I can't answer it. ఎందుకంటే మా గురువుకి తెలియదు అది, నాకు నా గురువు అది నేర్పలేదు ముక్తి గురించి. నా గురువు నాకు నేర్పింది ఏంటి అంటే spiritualism is a power which is utilize day to day life. నిత్య జీవితంలో మీకు ఉపయోగపడాలి.